నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. విశ్వమంతటా అణువణువు వ్యాపించి ఉన్న పరమాత్మ స్వరూపానికి విష్ణువు అని పేరు. విశ్వాక్షం విశ్వశంభువం అని పురుష సూక్తమే శ్రీమన్నారాయణుని దివ్య వైభవాన్ని ఘనంగా స్తుతించింది. భక్తజనోద్ధరణే ధ్యేయంగా లక్ష్మీనారాయణుడు నానావిధ రూపాలలో పలు రూపాలలో అభివ్యక్తమయ్యాడు. అతులితమైన అమేయమైన వైకుంఠ నారాయణుడు Chennakesava స్వామిగా ఆవిష్కారమయ్యాడు. భక్తుల్ని సులభంగా అనుగ్రహించే ఈ స్వామి రూపం ప్రకాశం జిల్లా దావగూడూరు గ్రామంలో నెలకొని ఉంది. ఎంతో ప్రాచీనమైన ఈ ఆలయ విశేషాలను నేటి తీర్థయాత్రలో తిలకిద్దాం రండి. విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన నామాలలో కేశవనామం ఒకటి. సకల క్లేశాల్ని తొలగించే కేశవనామాన్ని స్మరించిన, కేశవుణ్ణి దర్శించిన ఎంతో శుభకారకం. అలాంటి Chennakesava స్వరూపంతో శ్రీహరి విరాజిల్లుతోన్న పురాతన క్షేత్రం ప్రకాశం జిల్లాలోని దావగూడూరు. జరుగుమల్లి మండలంలో ఉన్న దావగూడూరు టంగుటూరు నుండి కామేపల్లి వెళ్లే మార్గ మధ్యంలో, కందుకూరు నుండి చిర్రకూరపాడు వెళ్లే మార్గ మధ్యంలో నెలకొని ఉంటుంది.
కేశవం కరతలో ధృతరమ్య పద్యం చంద్రప్రభావిశ నిర్మల పాంచజన్యం మార్తాండకోటి రుచిరోజ్వల తీక్ష్ణచక్రం వందే గదాధరం మహ్యం సురబృందవంద్యం. ప్రకాశం జిల్లాలో ఉన్న అతి పురాతన విష్ణు ఆలయాలలో దావగూడూరు కూడా ఒకటి. ఈ క్షేత్రంలో నెలకొన్న Chennakesava Swamy ప్రసన్న Chennakesava స్వామిగా ప్రసిద్ధుడు. పంచ అంతస్తులతో పంచకలశాలతో మహారాజ గోపురం ఆలయ ప్రాంగణం ముంగిట ధీర గంభీరంగా విలసిల్లుతుంటుంది. గోపురంపై ఉన్న పలు శిల్పాకృతులు ఆకట్టుకుంటాయి. శివకేశవ సన్నిధిగా, హరిహర సన్నిధానంగా ఈ ఆలయం విరాజిల్లుతోంది. ఒకే లోగిలిలో పలు దేవతామూర్తులున్న నెలవుగా ఈ సన్నిధి వినుతికెక్కింది. అర్చనా ప్రియుడు, అలంకార ప్రియుడైన స్వామి దావగూడూరు గ్రామానికి అతిథిగా విచ్చేసి ఇక్కడే స్థిరనివాసాన్ని ఏర్పరచుకున్నాడని ప్రతీతి. ఎన్నో శతాబ్దాల క్రితం ఈ ఆలయం నిర్మితమైనది. అయితే కొందరు భక్తుల సహకారంతో ఆలయాన్ని ఇటీవల అభివృద్ధి చేసి సర్వాంగ శోభితంగా తీర్చిదిద్దారు.
ఒకప్పుడు దావగూడూరు సమీపంలోని కొండేపి దగ్గర్లోని జూటూరుమిట్ట అనే గ్రామంలో Chennakesava స్వామికి నిత్య పూజాది కైంకర్యాలు జరిగేవి. అయితే అనివార్య కారణాల వల్ల స్వామివారికి పూజా కార్యక్రమాలు నిలిచిపోయాయట. దాంతో ఓ భక్తునికి స్వప్నంలో Swamy గోచరమై తన ఉనికిని తెలియపరిచి అతని స్వగ్రామంలో తనని ప్రతిష్ఠించమని ఆదేశించాడని చెబుతారు. దాంతో గ్రామస్తులందరూ సమైక్యంగా భక్తిపూర్వకంగా Sri భూసమేత Chennakesava స్వామిని దావగూడూరుకు తోడ్కొని వచ్చారట.
గర్భాలయంలో Chennakesava Swamy ఇరు దేవేరులతో సర్వాలంకార శోభితంగా అలరారుతుంటాడు. స్థానక భంగిమలో ముగ్గురు మూర్తులు ముగ్ధమోహనంగా తేజరిల్లుతారు. కిరీటాది అలంకారాలతో, నానావిధ ఆభరణాలతో, పుష్పమాలికలతో జగన్మోహనకరంగా Chennakesava భాసిల్లుతాడు. మిసిమి చెందిన పసిడి ఛాయల సౌందర్యం అతిశయించగా పుష్పమాలికల గుబాళింపుతో పుష్పహాసుడు పరవశాత్మకంగా దర్శనమిస్తాడు. బంతులు, చేమంతుల మాలికలతో పుష్పాల వర్ణం, సువర్ణకాంతి ఒకదానికొకటి పోటీ పడుతున్నట్టుగా అనిపిస్తుంటుంది. బంగారు కొండల బ్రహ్మాండ నాయకుడు ఇరు దేవేరులతో భక్తాభీష్ట వరదాయకుడై ఆకట్టుకుంటాడు. తులసీప్రియుడైన గోవిందుడికి త్రికాలంలో తులసీ దళాలతో అర్చనను జరుపుతారు. ప్రతి శనివారం, ప్రతి ఏకాదశి, పౌర్ణమి తిథులు, శ్రవణా నక్షత్రం రోజున ప్రసన్న Chennakesava స్వామికి విశేష పూజాదికాలను నిర్వహిస్తారు.
పాపమెంత కలిగినా పరిహరించేందుకు నా పాలగలదుగా నీ నామము.
పాపమెంత కలిగినా పరిహరించేందుకు నా పాలగలదుగా నీ నామము.
కోపమెంత కలిగినా కొచ్చి శాంతమిచ్చుటకు చేపట్టి కలవుగా నా చిత్తములో నీవు.
Swamy మూలవరుల సమక్షంలో ఉత్సవ బేరాలుంటాయి. శంఖచక్రాలను ధరించి అభయవరద ముద్రలతో Chennakesava Swamy దర్శనమిస్తాడు. కేశవుడంటే క్లేశాలను తొలగించేవాడు. బ్రహ్మరుద్రులకు ప్రవర్తకుడిగా, నియామకుడిగా కేశవుడు ప్రతీతి. తిరునామం, శంఖుచక్రాలతో అభయాన్ని, వరాలను అనుగ్రహించే దేవదేవుడే కేశవుడు. అలాంటి పురుషోత్తముడు, పుంసాం మోహనరూపుడు Chennakesava స్వామిగా ఇక్కడ కొలువుదీరి భక్తులను అనుగ్రహిస్తున్నాడు.
ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగాని శరణాగతి.
ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగా నీ శరణాగతి.
గరిమ కర్మ బంధాలు కట్టిన తాళూడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు.
గరిమ కర్మ బంధాలు కట్టిన తాళ్ళూడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు.
కలియుగమెటులైన కలదుగానే కరుణ జలజాక్ష హరి హరి సర్వే.